అందరికీ నమస్తే, నేను మీ Nagesh Gangula. మాలధారణ ఎందుకు చేస్తారు, ఎవరు చేస్తారు? ఇదే ప్రశ్న ఒకటిని అడిగితే ఆయన అంటాడు, తాగుబోతులు తాగుడు మానేయడానికి వేస్తారు, మాలధారణలు అధికమై మద్యం సేల్స్ తగ్గిపోతుంది అని. పోని అలా అన్నది ఎవరో కుర్ర కుంక అంటే అదొక లెక్క. కానీ అక్కడ ఆ మాట అన్నది డెబ్బై ఏళ్ల అనుభవశాలి. ఆ మాట ఆయన అన్నప్పుడు నేడు సనాతన ధర్మం సనాతన ధర్మం అని వంద సార్లు పలుకుతూ తానే సనాతన ధర్మాన్ని కాపాడుతున్నట్లు, తానే ఉద్ధరిస్తున్నట్లు బిల్డప్పిచ్చే ఆయన దత్తపుత్రుడు కూడా ఆయనను ఏమీ అనడు, అనడు కాదు, అనలేడు. సరే, అసలు విషయానికి వద్దాం. మాలధారణ ఎవరు చేస్తారు, ఎందుకు చేస్తారు? మాలధారణ చేయడానికి మూల కారణం ఆ కొద్ది రోజులైనా నియమనిష్టలతో తమ ఇష్టదైవమైన భగవంతుని స్మరిస్తూ భగవంతునికి మరింత దగ్గరగా ఉండాలని చేస్తారు. ఎవరు చేస్తారు అంటే దేవుడు ఉన్నాడని నమ్మేవారు చేస్తారు. మరి అసలు దేవుడనేవాడు లేడు అనేవాడే దీక్ష చేస్తే ఎలా ఉంటుంది? దేవుడనేవాడు లేడు అనేవాడు నాస్తికుడు అనిపించుకుంటాడు. నాస్తికుడు అనేవాడు దీక్ష చేయడం మీరు ఎప్పుడైనా చూసారా? నేను చూశాను, మీరు కూడా చూసే ఉంటారు. కాకపోతే మీరు గమనించలేదంతే. ఈ మాలధారణ చేసిన నాస్తికుడు ఎవరో తెలుసా? వీరి ఇంట్లో రోజు దీపం వెలిగిస్తారు. వీరి తండ్రి గారు దీపం దగ్గర సిగరెట్ వెలిగిస్తారు. అలా సిగరెట్ వెలిగించాక రోజు భజనలు పూజలు చేస్తారు. వీరి తమ్ముడు పశుమాంసం తింటూ తన శరీరాన్ని పవిత్రంగా భావిస్తూ సనాతన ధర్మం కాపాడుతుంటారు. నేను చెబుతున్నది తమ్ముడు గురించి కాదు, అన్న గురించి. ఇంకా మీకు అర్థం కాలేదా? అయితే ఈ వీడియో ఒకసారి చూడండి.
భగవంతుడు చేస్తుంటారు. ఈ రోజు చాలా మంది అనొచ్చు, లేకపోతే నేను నమ్ముతాను దాన్ని, దేవుడు అనేవాడు లేడు, దేవుడు అనేవాడు nothing but inner consciousness. But అది చిన్నపిల్లలకి చెప్పకూడదు, చిన్నపిల్లలకి చెప్తే కన్ఫ్యూజ్ అయిపోతారు. సో భగవంతుడు ఉన్నాడనే నమ్మండి, భగవంతుడి ఇంటరాక్ట్ అవ్వండి. ఇవన్నీ కూడా లేటర్ స్టేజ్ లో ఇవి నాతో నేను సంభాషించుకోవడానికి తర్వాత తెలుస్తుంది. బట్ ఎస్ that how నన్ను నేను మార్చు చేస్తుంటాను. ఈ రోజు చాలా మంది అనొచ్చు, లేకపోతే నేను నమ్ముతాను దాన్ని, దేవుడు అనేవాడు లేడు, దేవుడు అనేవాడు nothing but inner consciousness. But అది చిన్నపిల్లలకి చెప్పకూడదు, చిన్నపిల్లలకి చెప్తే కన్ఫ్యూజ్ అయిపోతారు. సో భగవంతుడు ఉన్నాడనే నమ్మండి, భగవంతుడి ఇంటరాక్ట్ అవ్వండి. ఇవన్నీ కూడా లేటర్ స్టేజ్ లో ఇవి నాతో నేను సంభాషించుకోవడానికి తర్వాత తెలుస్తుంది. బట్ ఎస్ that how నన్ను నేను మార్చు.
చూసారా, దేవుడనేవాడు లేడంట, కానీ పిల్లలను నమ్మించడం కోసం ఉన్నాడని చెప్పాలంట. మీ అందరికీ బాగా తెలుసు చిరంజీవి సినిమాలలో బాగా నటిస్తాడని. కానీ నాలాంటి కొందరికి ఇంకా బాగా తెలుసు, బయట స్టేజ్లపై కానీ నలుగురున్న చోట ఇంకో చోట కానీ ఆయన ఇంకా బాగా నటిస్తాడని, తాను ఆంజనేయ స్వామి భక్తుని అని ఇప్పటికే చాలాసార్లు ప్రకటించుకున్నాడు. మనం సహవాస్ అనేసుకున్నాం. అలాగే ఆంజనేయ స్వామి భక్తుడే అయినా కూడా పలుమార్లు అయ్యప్ప స్వామి మాల కూడా ధరించాడైనా. మరి అసలు దేవుడనేవాడు లేడు అనేవాడు మాలధారణ ఎందుకు చేసినట్లు? ఎందుకు ఆంజనేయ స్వామి భక్తుడైనట్లు? అసలు మాలధారణ చేసే ఎవ్వరైనా దేవుడు లేడని అంటారా? మాలధారణ చేసిన మరుక్షణమే సన్నిధానం ఒకటి ఏర్పాటు చేసుకుంటారు కదా. అసలు సన్నిధానం అంటే ఏంటి? అంతవరకు విశ్వాంతరాలలో పంచభూతాలలో కొలువైన దేవుడు ఆ క్షణం నుంచి మాలధారణ ముగిసే రోజు వరకు ఆ సన్నిధానంలో ఉంటాడనే కదా అంత నియమ నిష్టలతో పూజాధికాలు నిర్వహించేది. మాలధారణ చేసిన ఒక గ్రూప్లో అసలు దేవుడే లేడని నమ్మే ఇలాంటి వాడు ఒక్కడుంటే ఆ సన్నిధానం ఎలా ఉంటుందో ఊహించుకోవచ్చు. సనాతన ధర్మం పట్ల శ్రద్ధ ఉన్నోడు ఎవడైనా ఇలాంటివి సహిస్తాడా? ఎవ్వడూ సహించడు. అందున అసలు హిందూ మతాన్ని ఉద్ధరించడానికి పుట్టిన మన ఆంధ్ర చేగువేరా అసలే ఊరుకోడు. లడ్డూ అనేది సున్నితమైన విషయం, దాని గురించి ఇక్కడ ఇప్పుడు మాట్లాడొద్దు అని అన్నందుకు హీరో కార్తీకి మీడియా ముందు అశేష ప్రజానీకం గమనిస్తున్నారని ఇంగితం మర్చి తాను ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నా సరే ఎంతలా ఆవేశపడిపోయి కార్తీ ప్రకాష్ రాజులపై చిందులేశాడో చూశారు కదా. మన సనాతన ధర్మం అన్నయ్య. అసలు హిందూ మతం జోలికొస్తే సనాతన ధర్మం గురించి ఏ విధంగానైనా అవమానకరంగా మాట్లాడినా, నష్టం కలిగేలా మాట్లాడినా తోలు తీస్తా తాట ఒలుస్తా అని అరిచిన ఆయన మరి తన సొంత అన్న అన్న మాటలకు ఏమీ అనడా? సనాతన ధర్మంలో గోవులను మూడు కోట్ల దేవతలు కొలువైన ఒక మహాశక్తిగా భావించి పూజిస్తుంటే తాను మాత్రం పశువులను చంపి తినడం తప్పు కాదని అందరికీ ఉపదేశం ఇస్తూ నూరిపోస్తూ తాను స్వయంగా పశుమాంసం తింటూ అసలు కలిసిందో లేదో తెలియని పశువు కొవ్వు కలిసిపోయిందని రచ్చజేస్తూ రంకెలేస్తూ ఉంటే ఏమనుకోవాలి? తిరుమలలో అపచారం జరిగిందంటూ విజయవాడలో మెట్లు కడుగుతూ మగ ముత్తైదువులాగా పసుపు పూస్తుంటే ఏమనాలి? ఆలయంలో కూడా బూట్లు ధరించే దత్త తండ్రికి తగ్గ ఉత్తపుత్రుడ్లా దీక్షలో ఉండి చెప్పులు ధరించేవాడిని ఏమనాలి? సాంప్రదాయబద్ధంగా ఉండే హిందూ భార్యలను వదిలించుకుని క్రిస్టియన్ భార్యను తెచ్చుకుని పిల్లలందరికీ క్రిస్టియన్ పేర్లు పెట్టుకుని ఇతరులపై మత ప్రాతిపదికన బురద జల్లే నీచ గుణం కలిగిన ఈ దత్తపుత్రుని ఏమనాలి? మాటలు చూస్తే మాత్రం వామ్మో, హిందూ మతాన్ని కించపరిస్తే సొంత అన్న అని కూడా చూడకుండా తాట ఒలిచేస్తాడేమో అనిపిస్తుంది. దీపం దగ్గర సిగరెట్ వెలిగిస్తే తండ్రి అని కూడా చూడకుండా చెంప చెల్లు మనిపిస్తాడేమో అనిపిస్తుంది. కానీ వారు జగన్మోహన్ రెడ్డి గారికి చెందినవారు కాదు కదా, ప్రకాష్ రాజ్ కార్తీ వంటి వారు కాదు గనక వారు తనకి తనవారు గనక పల్లికిలిస్తూ నవ్వుతూ ఆనందంగా గొప్పగా చెప్పుకుంటాడు. నవ్విపోదురుగాక నాకేటి సిగ్గు, నా ఇచ్చయేగాక నాకేటి వెరపు అన్న రీతిలో చంద్రబాబు ఉస్కో అనగానే వచ్చి మొరగడం తప్ప ఆయనకేం తెలుసు? అయితే అమాయకుడైనా అయ్యి ఉండాలి, లేదా మూర్ఖుడైనా అయ్యి ఉండాలి. జై సనాతన ధర్మం.